కశ్మీర్ వివాదంపై ట్రంప్ మధ్యవర్తిత్వం, భారత్ అమెరికా మధ్య మాటల యుద్ధం. కశ్మీర్ అంశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వానికి ఆసక్తి చూపడం మరోసారి చర్చకు దారితీసింది. అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ మాట్లాడుతూ, అధ్యక్షుడు ట్రంప్ వివాదాల పరిష్కారానికి ఎప్పుడు ముందుంటారు కాబట్టి ఆయన కశ్మీర్ అంశంపై కూడా ఆసక్తి చూపడంలో ఆశ్చర్యం లేదని తెలిపారు. అయితే భారత విదేశాంగ శాఖ మాత్రం కఠినంగా స్పందించింది. జమ్మూ కాశ్మీర్ విషయంలో ఏదైనా సమస్య ఉందనుకుంటే అది భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ద్వైపాక్షికంగానే పరిష్కరించుకోవాల్సిందని మళ్లీ స్పష్టం చేసింది. మూడో దేశం జోక్యం అవసరం లేదని భారత ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. పాకిస్తాన్ ఆక్రమించిన భారత భూభాగాన్ని ఖాళీ చేయడమే ఇప్పుడు ముఖ్యమైన అంశమని ఆయన గుర్తు చేశారు. ఇటీవల కాల్పుల విరమణకు అమెరికా మధ్యవర్తిత్వం చేసిందన్న వాదనను భారత్ ఖండించింది. ఈ నిర్ణయం భారత్ పాకిస్తాన్ మధ్య నేరుగా తీసుకున్నదే అని, భారత్ సైనిక చర్యలే పాకిస్తాన్ వెనక్కు తగ్గించేలా చేశాయని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. ఈ క్రమంలో అమెరికా మాత్రం అధ్యక్షుడు ట్రంప్ ప్రయత్నాలపై ప్రశంసలు కురిపిస్తోంది. ట్రంప్ అనేక దేశాలను చర్చల టేబుల్ వద్దకు తీసుకొచ్చారంటూ బ్రూస్ వ్యాఖ్యానించారు. ఈ ప్రకటనల నేపథ్యంలో భారత్ అమెరికా మధ్య డిప్లొమాటిక్ ఉష్ణోగ్రతలు మరోసారి పెరిగినట్లే కనిపిస్తుందని విశ్లేషకులు వెల్లడించారు.